మహిళలపై అఘాయిత్యాలకు కఠిన శిక్షలు విధించాలి. మైనర్ బాలిక కుటుంబానికి అండగా ఉంటాం. వైసీపీ మైనార్టీ నాయకులు. మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడిన వారికి సౌదీలో లాగా కఠిన శిక్షలు విధించాలని వైసీపీ మైనార్టీ నాయకులు అన్నారు. మంగళవారం కోవూరు గుమ్మల దిబ్బలో ఇటీవల మృతి చెందిన మైనర్ బాలిక కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాలిక కుటుంబానికి అండగా ఉంటామని, వారి ఆడపిల్లల్లో ఒకరు పెళ్లికి తమ వంతు సహాయం చేసి ఆ బాధ్యత తీసుకుంటామన్నారు. పరామర్శకు వస్తే కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసులు పెట్టడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
మైనార్టీ నాయకులంతా కలిసి ఈరోజు మా మైనార్టీ మహిళ ఈ మధ్యకాలంలో మృతి చెందింది. ఆ అమ్మాయిని పరామర్శించడానికి మేమంతా వచ్చాం. అసలు జరిగింది ఏంటంటే 30వ తేదీ రాత్రి ఇక్కడ ఇద్దరు పిల్లలు గంజాయి తాగి ఆ అమ్మాయిని తీసుకుపోయి ఏం చేశారో తెలియదు కానీ ఆ అమ్మాయికి చిత్రహింసలు పెట్టారు. ఆ అమ్మాయి తీసుకుపోయి నెల్లూరు హాస్పిటల్లో పెట్టి 4 రోజులు అక్కడ చూపిస్తే సరిగా చూడకుండా పంపించేశారు. అక్కడి నుంచి మెడ్రాస్ స్టాలిన్ హాస్పిటల్ తీసుకుపోయినారు. స్టాలిన్ హాస్పిటల్ తీసుకుపోయినారు. అక్కడ కూడా సరిగా ఆమెకి ట్రీట్మెంట్ జరగలేదు. కానీ ఇలాంటి ఘోరం చేస్తున్నప్పుడు ఇక్కడ ఉన్న చట్టాలు, ఈ మన భారతదేశంలో ఉండే చట్టాలు మనకు చాలవు. ఎందుకంటే ఇక్కడ శిక్ష వేస్తాగానే ఏముంది ఈ శిక్షకి ఏముంది మేము భయపడం. ఎందుకంటే ఇక్కడ ఉండేది 7 ఏళ్ళు ఎంతో చేస్తారు. అదే కానీ సౌదీలాగా కఠిన శిక్ష చేయాలంటే అక్కడికక్కడే వాళ్ళని కఠినంగా నరికేసి అక్కడికక్కడే వాళ్ళని చేసేస్తే అప్పుడు భయం అనేది వాళ్ళకి వస్తుంది. ఆయా భయాన్ని చూసి ఎవ్వరు కూడా రేపు నుంచి తప్పు చేయడానికి కూడా భయపడతారు. అదేవిధంగా నేను మన ఎస్పీ గారిని కోరుతున్నాను, మీరు వచ్చిన తర్వాత ఇక్కడ చాలామంది డ్రగ్స్ గురించి కానీ ఇది గురించి అవగాహన చేస్తున్నారు, బాగానే పట్టుకున్నారు. కానీ ఎక్కువ అవుతుందమ్మా, దాని గురించి ఒకరంతా దాని మీద విచారణ చేసి పోలీసు వారికి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అందరికీ నమస్కారం.
ఈ గుమ్మలదిబ్బ గ్రామంలో మొన్నటి రోజు జరిగిన సంఘటనకి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి జిల్లా నాయకులు మేము అందరం కలిసి వచ్చి పరామర్శించే కుటుంబానికి కలిసిపోదామనే ఉద్దేశంతో వచ్చినాము.
ఆటను బొమ్మనా?
కలిసాము, పరామర్శించాము, దేవునితో ప్రార్థించాము, దువా చేశాము. ఏది ఏమైనా కానీ ఆ కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని మనం ఎవరూ తీర్చలేము. నేనైతే ఒకటే కోరుకుంటున్నా, ఇటువంటి చర్యలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలా. ఎక్కడైనా కాదు, ఎక్కడైనా కానీ దేశం మొత్తం మీద స్త్రీని గౌరవించే దేశం మాది. స్త్రీని ఏడైతే పూజించబడతారో అక్కడ దేవతలు ఉన్నారన్నారు. అదేవిధంగా స్త్రీని గౌరవించాలా. నేనైతే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను, కేంద్ర ప్రభుత్వం అయితే కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కానీ ఈ విధంగా మహిళల మీద చేసిన దారుణాలకి వాళ్ళకి కాలయాపన లేకుండా డైరెక్ట్గా ఉరి శిక్ష వేసేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. అంటే రెండో వాడు భయపడాలా, ఆడ మనిషి చూసినా తాగాలన్నా కానీ ఆ విధంగా మేము కోరుకుంటున్నాము. ఇదే వచ్చాము, సానుభూతి పలిగిపోతున్నాము. ధన్యవాదాలు.
ఏదైతే కోహూరు నియోజకవర్గంలో గుమ్మల దిబ్బ ఉందో, ఒక 4 రోజులు ముందు ఏదైతే మైనర్ బాలిక చనిపోయారో ఆ ఇంటికి మన మైనార్టీ తరపు నుంచి మేము అందరూ పరామర్శించడానికి వచ్చాము. అల్హమ్దులిల్లా, ఏదైతే వాళ్ళకి నష్టం ఉందో రేపు ముగ్గురు పిల్లకాయలు రెండో అమ్మాయి మృతి చెందింది. ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఎప్పుడైనా ఎప్పుడు పెట్టుకుంటే కూడా పెళ్ళి వాళ్ళకి మేము అందుబాటులో ఉండి వాళ్ళకి తోడుగా ఉంటామని మేము అందరూ హామీ ఇచ్చారు. అయితే మన జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు కాకిని గోవర్ధన్ రెడ్డి గారు ఒక 2 రోజుల ముందు వచ్చి ఆయన ఇంటికి పరామర్శించడానికి వస్తే ఆయన మీద అక్రమంగా కేసు పెట్టించారు. ఆ కేసులకి భయపడేవాడు ఎవరు లేడా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే భయపడరు. ఇప్పుడు నాయకులు ఏడా భయపడతారు? అదేవిధంగా నిన్న మన కోవూరు నియోజకవర్గ ప్రశాంతి మేడం గారు వచ్చారు పరామర్శించడానికి. ఆమెకి ఒకే కోరుతున్నాం, వచ్చి మీరు పరామర్శించడానికి వెళ్ళిపోవడం కాదు, ఆయనకి ఏ నష్టం జరిగిందో వాళ్ళకి మీరు నష్టపరంగా కట్టాలా. ఎందుకు కట్టాలంటే ఆ అమ్మాయి అసలు బతికేవాడు. ఆ అమ్మాయి ఎందుకు చనిపోయిందంటే ఇదే ఊరికి ఒక అంబులెన్స్ పెట్టు ఉంటే ఆ అమ్మాయి బతికేవండి. 2 గంటల దాకా చావు బతుకులో ఉంది ఇది ఆ అమ్మాయి. అదే అంబులెన్స్ అదే 108 ఉంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు 108 పెట్టారు. ఇప్పుడున్న ప్రభుత్వం 108 ఒక్కడు కూడా కనిపించలేదు అసలు. అందువల్ల ఆమె చనిపోయింది, లేకపోతే బతికేవంది. అందుకేంటే మా మైనార్టీ తరపు నుంచి ప్రశాంతి గారి మేడంకి మేము డిమాండ్ చేస్తున్నాం, 10 లక్షలు ఆ కుటుంబంకి సహాయం చేయాల. అప్పుడు దాకా మేము మాత్రం పోరాడుతూనే ఉంటాం.